ముందుకు రావాలని పోటీ పడుతున్నాడంట. లోపల ఏం జరుగుతుందంటే అన్నదమ్ములు, మరి పోనీలే పెద్దోడు ఒక గజ స్థలం అడిగాడు తీసుకోండి, ఇలా తమ్ముడు ఊరుకుంటున్నాడా? వయసులో పెద్దోడేమో కానీ గుణంలో వాడు నాకంటే చిన్నోడు. గజ స్థలం ఎలా ఇస్తాడికి నేను? మీకు తెలుసా, ఇల్లులు పంచుకునేటప్పుడు ఏం చేస్తారంటే అన్నకి ఎన్నో కొన్ని గజాలు ఎక్కువ ఇస్తారు. ఎందుకని? జ్యేష్ఠ పుత్రుడే. ఇప్పుడు అది చేసి చూడు, చేయగలం ఇప్పుడు అది? పెద్దోడు లక్ష ఇచ్చి చిన్నోడికి 10,000 తగ్గించి కుదిరిద్దా? కానీ బైబిల్లో ఉంది తెలుసా, జ్యేష్ఠ పుత్రుడికి ప్రథమ ఫలాన్ని కొంచెం ఒక భాగాన్ని ఎక్కువ ఇవ్వాలి తెలుసా మీకు? ఈ రోజు నెరవేరుతుందా అది? అర్థమవుతుందా? కొంచెం కాదు, కాటా వేస్తే సమానంగా ఉండాలి, పెద్దోడికైనా చిన్నోడికైనా. ఏమాత్రం కాటా అటు ఇటు ఊగినా కూడా నేను కోర్టుకి వెళ్తా అని అంటాడు. పెద్ద మనుషులు పిలువ అంటాడు. నీ పెద్దోడి కంటే మక్కువ అంటాడు. చిన్నోడు ఒప్పుకుంటాడా? ఎంత తెగింపైనా చేస్తాడు, ఎన్ని గొడవలైనా పడతాడు, ఎంత పెద్ద కోర్టుకైనా వెళ్తాడు. ఇప్పుడు వినండి, ఎందులో గెలవాలంటే తల్లి గర్భంలో నుండి బయటికి రావడం నేను గెలవాలి. ఏంటో దేనిలో విషయంలో? తల్లి గర్భంలో నుండి. యాకోబు అంటాడు కదా, చిన్నప్పుడు గెలవలేకపోయాను, పెద్దోడు గెలిచాడు నా మీద, వాడే ముందొచ్చాడు, పెరిగి పెద్ద అయిన తర్వాత అన్నం పెట్టి మోసం చేస్తా. ఏమన్నాడు? చిక్కుడు కూరగాయలు పెట్టి, చిక్కుడు కాయలు కూర పెట్టి అన్న యొక్క జ్యేష్ఠత్వాన్ని లాక్కుంటా. ఎలా గెలిచావురా బాబు అని అడిగితే యాకోబు అంటాడు కదా, నేను చిక్కుడుకాయలు కూర పెట్టి నీ విజేత, నువ్వు ఎలా గెలిచావంటే కూరతో గెలిచానంటాడు. ఆయన ఏమంటాడు? మీకు అర్థమవుతుందా? గెలుపు, ఇలాంటి గెలుపులు న్యాయమైనవా, చట్టబద్ధమైనవా, సహజమైనవా? ఇది తీర్పు యథార్థమైనదా అంటే అన్యాయపు తీర్పు, అన్యాయపు. అతను గెలిచినట్టే కాదు ఓడినట్టు అంటాడు దేవుడు. ఏమంటాడు? అసలు గెలవలేదు, ఓడిపోయావు. ఈరోజు ప్రపంచంలో గమనించుకుంటే దేవుని బిడ్డలారా, చిన్న పిల్లలు దేంట్లో గెలవాలని పోటీ పడతారంటే మనం గమనించుకుంటే పరిశుద్ధాత్మ దేవుడు ఏమంటే, జాగ్రత్తగా వినండి మీరు, చిన్న పిల్లలు గర్భంలో పోట్లాడుకుంటున్నారు, గర్భంలో వచ్చిన తర్వాత ఇంట్లో పోట్లాడుకుంటున్నారు, ఇందులో సరిపోక బయట కూడా మనం గమనించుకుంటే దేవుని బిడ్డలారా, ప్రతి తల్లిదండ్రి బిడ్డలను గెలిపించాలని ఆశపడతారు. దేంట్లో? చదువులో మంచి మార్కులు తెచ్చుకొని, పాస్ మార్కులు తెచ్చుకొని, మంచి మార్కులు తెచ్చుకొని గెలవాలి నా బిడ్డ. ప్రతి తల్లిదండ్రి ఏమని కోరుకుంటారు? నా బిడ్డలు గెలవాలి. ఆమె దేంట్లో? విద్యలో గెలవాలి. దేంట్లో? విద్యలో గెలవాలి, జ్ఞానంలో గెలవాలి. ఇంకా చెప్పాలంటే స్కూల్లో పెట్టే కాంపిటీషన్లో, స్కూల్లో పెట్టే స్పోర్ట్స్లో గెలవాలి నా బిడ్డ. బిడ్డ గెలుపు కోసం ప్రతి తల్లిదండ్రులు ఏం చేస్తారు? డబ్బు ఎంతైనా ఖర్చు పెడతారు.